నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు వైసీపీ పార్టీ గురించి సందు దొరికితే చాలు ఏకి పారేస్తున్నారని చెప్పొచ్చు. విశాఖ కాలుష్యానికి సంబంధించి కూడా మామూలు కాదు, ఓ రేంజ్ చెలరైపోయినారనమాట. విశాఖపట్నంలో కాలుష్య నివారణకు చర్యలు తీసుకుంటామని తెలిపారు ఆంధ్ర రాష్ట్ర Deputy Cm Pawan Kalyan గారు. ఏపీ శాసనసభ శాసన మండలి సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సమయంలో pawan kalyan గారు దీనికి సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. విశాఖ కాలుష్య నివారణకు పరిశ్రమల నిర్వాహకులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి కాలుష్య నివారణ చేపడతామన్నారు. పలాస జీడిపప్పు తొక్క కాల్చడం ద్వారా కూడా పెద్ద ఎత్తున కాలుష్యం వెలువడుతుందని, కానీ ఇప్పుడు ఆ జీడిపప్పు తొక్క ద్వారా ఆయిల్ సేకరించి ఆదాయం సమకూర్చుతున్నామని కూడా pawan kalyan గారు చెప్పడం జరిగింది. పరిశ్రమలలో కాలుష్యానికి కారణమయ్యే బొగ్గు వాడకాన్ని కూడా తగ్గిస్తున్నామని జనసేనాని చెప్పారు. అయితే కొన్ని దశాబ్దాలుగా విశాఖ పరిశ్రమల అభివృద్ధిలో కాలుష్యానికి దగ్గరైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ప్రత్యేక ప్రణాళిక ద్వారా విశాఖను కాలుష్యానికి దూరంగా ఉంచేలా ప్రయత్నిస్తామని అన్నారు pawan kalyan గారు. గత ప్రభుత్వం కాలుష్య నివారణకు చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. మనందరికీ తెలిసిందే అప్పుడు అలాంటి యాక్సిడెంట్లు అయినాయో. సో ఒక మెడికల్ ఫ్యాక్టరీలో బాయిలర్లు బ్లాస్ట్ అవడం కానీ, లేదంటే ఒక రకమైన గ్యాస్ రిలీజ్ అవడం కారణంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కొంతమంది మూర్చపోయినారు, కొంతమంది చనిపోయినారు, కొంతమంది హెల్త్ ఇష్యూలు వచ్చినాయి, కొంతమంది స్కిన్ డిసీజెస్ వచ్చినాయి. సో అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలోనే సరైన చర్యలు తీసుకుంటే ఉంటే కనుక ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉండేది కాదనేది pawan kalyan గారు చెప్పేటటువంటి మాట. అయితే గత ప్ర తమ ప్రభుత్వంలో గాలిలో నాణ్యత పెంచేందుకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ పరిస్థితి పరిశ్రమలు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఉద్గారాలు, ఆ పొగ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తాన్ని గాల్లో వదిలేస్తాం, ఇష్టం వచ్చిన కెమికల్స్ అన్నింటిని అంటే కుదరదని, వాటన్నిటిని కూడా కంప్లీట్గా ఫిల్టర్లు చేయాల్సిందేనని, సో ఆ వాయువులన్నింటినీ కూడా మొత్తం పొల్యూట్ పొల్యూషన్ మొత్తం పోయిన తర్వాతే గాల్లోకి వదలమని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో కాలుష్యం ఏ అభివృద్ధికైనా ఆటంకం కలిగిస్తోంది, కాలుష్యం లేని అభివృద్ధి కోసం కృషి చేస్తామని జనసేన పార్టీ అధ్యక్షులు చెప్పినారు, అంటే డిప్యూటీ సీఎం చెప్పినారు. ఈ సందర్భంగా కాలుష్య నివారణ కోసం ప్రపంచ స్థాయి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై శాసనమండలి వేదికగా Deputy Cm Pawan Kalyan గారు క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి చెప్పేది ఒకటే, మీరు చేయలేకపోయిన పనిని నేను చేసి చూపిస్తాను, మీరు తీసుకోలేనటువంటి చర్యల్ని నేను తీసుకొని చూపిస్తాను, నేను అడ్డగోలుగా పరిశ్రమల్ని గాలికి వదిలేను, మరి ముఖ్యంగా కాలుష్య ఉద్గారాల్ని గాల్లో వదలడం కానీ, అదేవిధంగా పొల్యూట్ అయినటువంటి వాటర్ని సముద్ర జలాల్లో వదలడం కానీ, ఇవన్నీ చేస్తానంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోమని చెప్పేసి pawan kalyan గారు చెప్పడమే కాకుండా మనందరికీ కూడా తెలుసు, మన ఈయన ఉన్నాడు కదా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి రొయ్యల ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి దాన్ని క్లియరింగ్ చేస్తారంట రొయ్యల ఫ్యాక్టరీని, ఫ్యాక్టరీలో ఆ రొయ్యల మొత్తాన్ని.
దాని నుంచి వచ్చేటటువంటి వేస్ట్ ఏదైతే ఉందో అది వాటర్లో చేరుతున్నారు అని చెప్పేసి రావడంతో దాదాపు దాన్ని మూడు నెలలుగా దానిలో వర్క్స్ జరగట్లేదు, ఇప్పుడు ఆపేసినారు, ఏకంగా మనం సీజ్ చేసినారు. అర్థమవుతుంది కదా. సో ఏమాత్రం కూడా ఉపేక్షించం. మీరు పరిశ్రమలు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ప్రజల భవిష్యత్తుని నాశనం చేస్తామంటే మీ పరిశ్రమలో వచ్చేటటువంటి ఉద్గారాలను కావచ్చు, కాలుష్యాన్ని కావచ్చు, ఇష్టం వచ్చినట్టు వదులుతామంటే ఉపేక్షించే పరిస్థితే లేదు. వాటన్నిటిని కూడా ఫిల్టర్ చేయండి, ఫిల్టర్ నామ్స్ ప్రకారం ముందుకెళ్ళండి, దాని ద్వారా మాత్రమే మిమ్మల్ని మేము ఉపేక్షిస్తాం అంటున్నారు తప్ప అడ్డగోలుగా చేసి మన pawan kalyan గారు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏం చెప్పినారంటే, కొంతమంది పారిశ్రామికవేత్తలు నన్ను కలవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, మీరు ఇలాంటివి చేయడం వల్ల పెద్ద ఉపయోగం లేదు, నేను కలవను మిమ్మల్ని, మిమ్మల్ని నేను ఎప్పుడు కలుస్తానంటే నా అంతటి నేనుగా మీరు ఈ పొల్యూషన్ వీటన్నిటిని కంట్రోల్లో ఉంచుకొని మీ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా జాగ్రత్తగా యాజ్ పర్ నామ్స్ ప్రకారం పరిశ్రమను నడుపుతున్నారని తెలిసినప్పుడు తప్పనిసరిగా నేనే మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడతాను, చాలా జాగ్రత్తగా ఉండండి. నా దగ్గరకు వచ్చి ఏదో సోఫా ఇలాంటి వేసి చీజ్ బటర్లు వేసి ఏదో చేద్దామంటే కుదరదు, వర్కౌట్ కాదు అని చెప్పేసి pawan kalyan గారు స్పష్టంగా చెప్పడం జరిగిందనమాట. వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటి చర్యలు తీసుకొని ఉంటే కనుక ఇప్పటికన్నీ కూడా మూతలు పడేవి, ఈ అడ్డగోలు పొల్యూషన్ మొత్తం కూడా కంట్రోల్ అయ్యేదని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం జరిగింది.